నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో 4వ తరగతికి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం మన 10వ పాఠమైన మాటల ప్రయాణం నోట్సును చూద్దాం. అర్థాలు. మొదటిది పదిలం, జాగ్రత్త లేక భద్రం. రెండవది బట్వాడా, పంచిపెట్టడం. మూడవది సంచయిక, పొదుపు. నాలుగవది కుతూహలం, సంతోషం లేక ఆసక్తి. ఐదవది దోస్తులు, స్నేహితులు. వచనాలు ఏకవచనం, బహువచనం. మొదటిది ఉత్తరం, ఉత్తరాలు. రెండవది తమ్ముడు, తమ్ముళ్ళు. మూడవది జాతర, జాతరలు. నాలుగవది పొలం, పొలాలు. ఐదవది కార్డు, కార్డులు. వ్యతిరేక పదాలు. మొదటిది గ్రామం, పట్టణం. రెండవది కుడి, ఎడమ. మూడవది వెనుక, ముందు. నాలుగవది మంచి, చెడు. ఐదవది పూర్తి, అసంపూర్తి. ఖాళీలు. మొదటిది పిన్ అంటే డాష్, పోస్టల్ ఇండెక్స్ నంబరు. రెండవది డేవిడ్ అక్క పేరు డాష్, మేరీ. మూడవది మేరీ తన దోస్తులను గ్రామంలో డాష్కు తీసుకువస్తానంది, జాతర. నాలుగవది డాష్ రాయడం వల్ల ఉత్తరాలు ఖచ్చితంగా చేరవలసిన వారికి చేరుతాయి, పిన్ కోడ్. ఐదవది పోస్టాఫీసుల ద్వారా డాష్ పాలసీలను పొందే సౌకర్యం కూడా ఉన్నది, జీవిత బీమా. ప్రశ్నలు జవాబులు. మొదటి ప్రశ్న, ఉత్తరాలలో పెద్దవారిని చిన్నవారిని ఏమని సంబోధిస్తారు? జవాబు, ఉత్తరాలలో పెద్దవారిని పూజ్యులైన అని, చిన్నవారిని ప్రియమైన లేక చిరంజీవి అని సంబోధిస్తారు. రెండో ప్రశ్న, మేరీ ఉత్తరంలో ఏమని రాసింది? జవాబు, మేరీ ఉత్తరంలో తాను బాగున్నానని, సెలవులకు ఇంటికి వస్తానని, జాతర ఎప్పుడు జరుగుతుందో తెలియజేస్తే తన స్నేహితులు కూడా జాతరకు వస్తామన్నారని రాసింది.
మూడో ప్రశ్న, పిన్ అంటే ఏమిటి? అది ఏం సూచిస్తుంది? జవాబు, పిన్ అంటే పోస్టల్ ఇండెక్స్ నంబరు. ఆ 6 అంకెల సంఖ్యలో ఎడమ నుండి కుడికి మొదటి అంకె రాష్ట్రాన్ని, 2, 3 అంకెలు జిల్లాను, చివరి 3 అంకెలు తపాలా కార్యాలయాన్ని సూచిస్తాయి. నాలుగో ప్రశ్న, పోస్టాఫీసుల నుండి ఉత్తరాలతో పాటు ఇంకా ఏం పంపవచ్చును? జవాబు, పోస్టాఫీసుల నుండి ఉత్తరాలతో పాటు మనీ ఆర్డర్లు, రిజిస్టర్డ్ పోస్టులు, స్పీడు పోస్టులు, పార్సిళ్లు, పెండ్లి పత్రికలు, గ్రీటింగ్ కార్డులు కూడా పంపవచ్చును. ఐదో ప్రశ్న, ఉత్తరాలు రాసేవారి సంఖ్య ఎందుకు తగ్గింది? జవాబు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం పెరగడం వల్ల సమాచారాన్ని ఎస్ఎంఎస్లు, ఈమెయిళ్ల ద్వారా పంపడం వలన ఉత్తరాలు రాసేవారి సంఖ్య బాగా తగ్గిపోయింది. ఆరో ప్రశ్న, పోస్టాఫీసు అందించే ఇతర సేవలు ఏవి? జవాబు, పోస్టాఫీసులలో సేవింగ్ అకౌంట్లు, రికరింగ్ డిపాజిట్లు, ఫిక్సెడ్ డిపాజిట్లు, సంచయిక నిధుల ద్వారా డబ్బు పొదుపు చేసుకోవచ్చు. జీవిత బీమా పాలసీలను పొందే సౌకర్యం కూడా ఉన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.